హరే కృష్ణ ప్రేమతో భగవంతుడిని ఆరాధిస్తే ఆ భగవంతుడు స్వయంగా తనను చేరగల బుద్ధిని ఇస్తాను అని చెప్పిన శ్లోకం భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగాలో పదవ శ్లోకం సతతయుక్త భజతాం ప్రీతిపూర్వకం దామి తం ఏ నము सततुक्ता भजताीपूर्वक ददा बुद्धिग ये नाम उपयान्ति ते ट्रांसलेशन टू दोज constantly डिवोटेड टू सर्विंग मी विथ लव आई गिव द अंडरस्टैंडिंग by which दे कैन कम टू मी Explanation. The words Buddhi Yoga in this verse mean the yoga of intelligence. The highest intelligence is serving Krishna with devotion. There are lower types of yoga. If someone knows that Krishna is the goal but wants to work for himself also, that is called Karma Yoga. If someone is working for Krishna but looks for happiness in using his mind to guess and speculate about the truth, that is called Jnana Yoga. Krishna will help a sincere person who is. సర్చింగ్ ఫర్ హిమ్ థ్రూ ద యోగా ఆఫ్ ఇంటెలిజెన్స్ సమ్టైమ్స్ ఈవెన్ సమ్వన్ హ్యాస్ బోనఫైడ్ స్పిరిచువల్ మాస్టర్ అండ్ వర్క్స్ ఇన్ ఎ సొసైటీ హీఆర్ షీ మే హౌ టు మేక్ ప్రోగ్రెస్ కృష్ణ హెల్ప్ సచ్ ఎ పర్సన్ ఫ్రమ్ హిస్ హర్ట్ యాజ్ లాంగ్ యాజ్ ఫర్ కృష్ణ విత్ లవ్ ప్రేమతో నా సేవ ఎందు వారికి నన్ను చేరగల బుద్ధియోగంను నేనొసగుదును ఆత్మానుభవ మార్గమున పురోగతిని పొందుటకు కావలసిందంత బుద్ధిని భక్తుడు కలగలేకున్నను భక్తియోగ కర్మల ఎడ శ్రద్ధతో అనురక్తుడైనచో ఆ భగవంతుడే అతడి పురోగతి నొందుటకు మరియు అంత్యమున తనను చేరుటకు అవకాశంను ఒసగును డివోటీ ఈస్ సర్వింగ్ కృష్ణ విత్ లవ్ సో కృష్ణ షోస్ హర్ ద వే టు కమ్ టు హిమ్ హరే కృష్ణ